జగన్మోహన్ రెడ్డి ఒక్కసారితో మీ నాలుగు టర్ములు మీరు కంపేర్ చేసుకొని చూడండి. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కానీ ఐదు సంవత్సరాలతో మీ నాలుగు సంవత్సరాలు కంపేర్ చేసుకొని చూడండి. మీ నాలుగు టర్మ్లు తొంభై ఐదులో ఎక్కినప్పటి నుంచి కూడా రెండు వేల నాలుగు దిగిపోయినారు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎక్కినారు, మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. ఏం చేసినారు? ఈరోజు తెచ్చిన ఎయిర్పోర్ట్ భోగాపురం కూడా జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టించినది. అన్ని ఊరికే జంబక్ జంబక్కే. మొన్నగా అద్దో ఆ ఇండిగో అంతా కూడా వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేస్తానట్టు అంటారు. వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేసినాడు. ఎదురు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషను. నేను ఈ మధ్య ఒకటి రీల్ చూసా, ట్రెండ్, ఒక ఆమె పాడుతా ఉంటుంది, శశి గారు ఒక లైక్ కొట్టండి ఇది అని కొడతా అంటే వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు ఉంటా అంటాడు. అట్లా తయారైంది మా ఈ ఈ పచ్చ మీడియా ఛానల్లో. అసలు ఏంది ఉండదు, వీళ్ళు పుచ్చుకు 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 అనేది చిడతలు కొడతా ఉంటారు. అక్కడ వాని కష్టము చూడలేకపోతాను, మొగుని కష్టము, ఈడ వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతాను. పచ్చ మీడియా ఛానల్ అది. ఆమె పడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటే అంటది ఆమె, మీరు చూసింటారు. అట్లా తయారైంది వీళ్ళది. లోకేష్ని ఎత్తి ఎత్తి ఇవి ఇవన్నీ కాదు, నువ్వు నాయకునిగా నువ్వు నీవు చేసే పనులే నిన్ను నాయకునిగా నిలబెడతాయి. దానికి వాడు వీళ్ళు అంతా డప్పు కొట్టాల్సిన చిడతలు కొట్టాల్సిన అవసరం లేదు. నువ్వే పని చేసినా వాళ్ళే నిలబెడతారు. మీ టీవీ ఫైవ్ సాంబా, వెంకటకృష్ణ వీళ్ళందరూ కూడా లేని ఎలివేషన్స్ ఎందుకు? ఇప్పటికీ నిజం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే రాయలసీమలోని కూటమి వాళ్ళు మాకంతా వచ్చినది ఆ నాలుగా ఆరో వచ్చినాయి ఈడ, అంతకంటే ఏం లేవు. మా జిల్లా స్వీపు, కర్నూలు జిల్లాలో ఏదో రెండు వచ్చినట్టున్నాయి, కడప జిల్లాలో మూడు వచ్చినట్టున్నాయి, చిత్తూరు జిల్లాలో రెండు వచ్చినట్టున్నాయి. అంతా మీరే. మీ మౌనం ఖచ్చితంగా రాయలసీమ తెలుగుదేశం ప్రభు వాళ్ళ మౌనం ఖచ్చితంగా రాయలసీమకు ఒక శాపంలా మారబోతుంది. నేను చెప్పలే, రేవంత్ చెప్పినాడు. ఈరోజు మీ సీఎం ఆఫీస్లో ఇచ్చినాడు ఒక ప్రెస్ నోటు, అలాంటివి ఏం జరగలేదు, జరగలేదు అన్నాం, నిలబడలేదు అన్నాం. మరి పని జరిగే చోటికి పోండి, పని జరుగుతుంది ఆయన అంటున్నాడు కదా. హరీష్ రావుని రమ్మని, సిపిఐ నుంచి సాంబశివరావు రమ్మని, అదేవిధంగా బీజేపీ నుంచి మహేష్ రెడ్డిని రమ్మని, మా పార్టీ నుంచి వస్తారు, ఒక అఖిలపక్షం వెళ్ళి చూపిస్తాం, నేను ఆడ పనులు నిలబెట్టామని. నువ్వు చూపి, లేదయ్యా ఈ రెండు సంవత్సరాల్లో ఇదో ఇక్కడ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాము, ఇక్కడ పనులు జరుగుతున్నాయని నువ్వు కూడా అఖిలపక్షం వేసి చూపించండి నాయన కూటమి నాయకులు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు?
మనకు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప ఎక్కడెక్కడ కాంట్రవర్సీ చేయాలో అది తప్ప వేరే లేదు. వాళ్ళు నాకు ఇట్లాంటి టైంలో వస్తాడే ఆయన, చంద్రబాబు కొద్ది సమస్య ఉంటే ఆయన రావాలి ఎక్కడో చోట ఏదో ఒకటి ఇష్యూ. ఏమంటే నాకు గోవిందరాజ స్వామిలో పాపం మంది ఎక్కినాడు ఆయప్ప, నాకు నైంటీ ఎంఎల్ కావాలని, మాకు నైంటీ ఎంఎల్ వేసుకుని దిగుతాడని అంత పవిత్రంగా ఉన్నాను ఆయన ఇల్లు. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ ప్రాంతవాసిగా ఇక్కడికి నష్టం చేకూర్చడంలో చంద్రబాబు నాయుడు ముందున్నాడు. ఆయనకు అమరావతిలో తనకు నమ్ముకున్న వాళ్లకు తన వాళ్లకు మాత్రమే అక్కడ చేపిచ్చే తప్ప ఏంది లేదు. రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే అమరావతిని ఒక ఎత్తుగా తీసుకొని పోతున్నాడు. అది సింక్ అయిపోయే ప్రాజెక్టు. ఇప్పుడు మీరు ఎక్స్పాన్షన్ పోతున్నారు, దానివల్ల ఉన్న రైతులు కూడా మిమ్మల్ని తిట్టుకుంటారు. ముందు వాళ్ళకి ఏంది చేయకుండా, నీ ఆశలు చాలా పెద్దగా ఉన్నాయి, నీ కోరికలు బాగా పెద్దగా ఉన్నాయి, కానీ అవన్నీ నెరవేరవు. కిందికి దిగు. ఆ రోజు మీరు ఆ క్లోజ్డ్ వాల్స్ మధ్య మీ మీకు జరిగిన డిస్కషన్ ఏంది, బయట జరుగుతున్న డిస్కషన్ ఏందో చెప్పు. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఎగువ ఉన్న దానిలో ప్రాజెక్టులలో కడుతున్నారు. కృష్ణా రివర్ మీద ఇప్పటికీ ప్రాజెక్టులు కడుతున్నారు, దాన్ని ఎత్తు పెంచుతున్నారు. దయచేసి మాట్లాడ దయచేసి మీరు ఒకవేళ మాట్లాడలేని పరిస్థితి ఉంటే కూటమి వాళ్ళు మీకు సంబంధించిన పార్టీ వాళ్ళకు పోయి చెప్పండి, ఈ విధంగా చేస్తే ఈ ప్రాంతం అంతా సర్వనాశనం అయిపోతుంది అని. షార్ట్ టర్మ్ గోల్స్ కాదు ఇది, ఎంత ఏదో రీల్స్ చూస్తున్నట్టు కాదు లైఫ్. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి వెనకాల కూడా భవిష్యత్తులో చరిత్రలో అది మిగిలిపోయే విధంగా ఉండాలని, చరిత్ర అంతా కూడా ఏది చూసినా కానీ ఈ ప్రాంతానికి మోసం చేసిన వానిలాగా చంద్రబాబు నాయుడు మిగిలిపోయే విధంగా ఉండకూడదు. సరే, మా అది జనాల యొక్క తప్పులేనా అట్లా చూస్తే కదా. ఆయన ఏ రోజైతే చెప్పిన మాట మీద ఉన్నాడు, ఏ రోజైతే చేసినాడు చెప్పు. ఆయన వేస్తున్నారు కదా, ఏదో అప్పటికప్పుడు చెప్తా అంటాడు. మన ఆలోచన ఏంటంటే ఎవడు మంచి చేసినాడని కాదు, నెక్స్ట్ ఎవడు ఎప్పుడు ఎక్కువ చేస్తాడని ఆశ పెడతాడో వాందికే పోతాను. రేపొద్దున ఇంకోటి వచ్చాడు, ఇంకా నేను ఒక పదివేలు ఇచ్చాను అంటాడు, సరే వాళ్ళెంబడే మనకుండాలి కదా. ఇంకా పార్టీలని ఇంకోటని ఇంకోటని చెప్పేసి పోతా పోతా అంటే అలాగే వచ్చింటాము, అలాగే దరిద్రంగా ఉంటాము. దయచేసి ఇప్పటికైనా సీఎంఓ ఇచ్చిన పత్రికా ప్రకటన సరిపోదు, అఖిలపక్షాన్ని పిలుచుకొని పోండి అక్కడికి. లేదు రాయలసీమలో ఇక్కడ ప్రాజెక్టు జరుగుతోంది, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు జరుగుతోంది, దానికి సంబంధించిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు అలాంటివి ఏవైనా ఉంటే ఇబ్బందులు పోయి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఉన్నది నడిపేయండి, తర్వాత కొత్త బనకచర్ల గినకచర్ల ఇవన్నీ తర్వాత చూద్దాం. మీరు కొత్తగా తెచ్చినది ఏంది? ఏమీ లేదు. రాజశేఖర్ గారు గతంలో చేసిన దానిలోకే ప్యాచ్ వర్క్లే చేశారు. మీరు చెప్పుకునేదంతా మీ మీ లైఫ్ అంతా కూడా ఎవరో చెప్పిన దానిలోకి మీరు రంగులు వేసుకోవడం తప్ప వేరేది ఏంది లేదు.
బంగారం లాంటి మెడికల్ కాలేజీలు పోగొడతాడయ్యా. సెవెంటీ పర్సెంట్ రాయలసీమలోనే ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ రాయలసీమలో ఉన్నాయి, పైన ఏం లేవు. నాకు తెలిసి బాపట్ల అట్లా ఒకటి రెండు ఏమో ఉన్నట్టున్నాయి, కానీ సెవెంటీ పర్సెంట్ రాయలసీమలో ఉన్నాయి. ఉన్న అమరావతి ఎత్తా పోతావు, ఇక్కడ ఫ్రీగా మెడికల్ దాంట్లోకి రావాల్సిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వం మెడికల్ కాలేజ్ పీపీపీపీ అంటావు. మళ్ళీ దానికి కేంద్రం ఇచ్చింది, కేంద్రం ఇస్తే ఇంకో పది తీసుకొని రా. ఈ పదిహేడు గవర్నమెంట్ ఉంది, కేంద్రం ఇచ్చింటే ఇంకో పది తీసుకొని వచ్చి పీపీపీలో పెట్టు, ఇది వీటికి వదిలే. చూడండి మొత్తం అన్నీ చూడండి, ఇక్కడ పెనుగొండ కావచ్చు, పులివెందులు కావచ్చు, మా మే మదనపల్లి కావచ్చు, ఆదోని కావచ్చు, నంద్యాల కావచ్చు, అన్ని రాయలసీమ ప్రాంతంలోనే మొదటి నుంచి వెనకబడి ఉన్న ప్రాంతం. పోయి చూడండి అనంతపూర్లో, అనంతపూర్ వాళ్ళు ఏ విధంగా కనపడతారు. బెంగళూరులో పోతే పనిచేసే కాలం అయితే ప్రతి ఒక్కడు మన అనంతపూరుడే ఉంటాడు. కేరళకి వెళ్ళి చూడండి, నేను నాకు బాగా గుర్తు, కదిరి నుంచి ముదిగొబ్బ నుంచి అయితే అడుక్కోవడానికి వెళ్తుండ్రి, బెగ్గింగ్ చేస్తాండ్రి. అంత దయనీయమైన పరిస్థితిలో ఉండి ఇప్పుడిప్పుడే కొద్దిగా మేలైన పరిస్థితి వచ్చింది. మళ్ళీ వాటిని నాశనం చేసే పరిస్థితి తీసుకొని రావద్దండి. అనంతను ఎడారిగా మార్చే దిశను ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్ అనేది ముందుకు తీసుకోవాలని కోరుతున్నాను. జగన్ రెడ్డి ఏం చేశాడు ఏం చేశాడని ఒత్తుకుంటా అంట కదా, ఇవి జగన్ రెడ్డి చేసినది. ఆయన లేని తర్వాత తెలుస్తుంది మీకంతా. విద్య వైద్యంలో తీసుకొని వచ్చిన ప్రతి మార్పు ఏం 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 ఏ ఏ ప్రభుత్వమైనా గొప్పగా ఏం చేయాలా? ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది బేసిక్ విద్యా వైద్యం, దాని మించినది వేరేది ఏంది లేదు. మిగతాదాని తర్వాత సంగతి. దానిని ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకొని చేసినారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. ఏందో అతను గాలి మాటలు చెప్పడం, ఆ గాలి కూతలు నమ్మడం, గాలి కూతలు కుయ్యడం. పోయి చూడండి తెలుస్తా అంటది. రైతులు పండించిన పంటను కొట్టేసుకుంటా పోతా అంటే రోజు శనిక్కాయలు గిట్టుబాటు లేదు, కందికి గిట్టుబాటు లేదు, ఏ దానికి గిట్టుబాటు లేదు. అరటి ఈరోజు ఇరవై వేలని పెద్దగా రాస్తారు, మళ్ళీ ఒక వారం భాగాల కల్లా అరటి రెండు వేలని రాస్తారు. అంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు రాయలసీమ ద్రోహిగా మిగిల్చిపోతారు చరిత్ర పుటల్లో. సీఎంఓ నుంచి కాదు రావాల్సింది, మీ వాళ్ళు ఖచ్చితంగా అందరినీ పిలుచుకొని పోయి మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాను. ఇప్పటికైనా మనమైనా కూడా చిన్న చిన్న దాంట్లో నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఇవి కాదు ప్రియారిటీస్, మనం డిస్కస్ చేయాల్సింది అవి కాదు. There are n number of people.
ఇప్పటికీ ఇదేంది ఈ దేశంలో ఏంది లేదు, జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా ఏం లేవు, అన్నీ మనం ఏం లేదు, అన్నీ ఇద్దరు ఇద్దరు గుజరాతీలు ఇద్దరు గుజరాతీలకు అమ్ముతున్నారు, అంతకంటే వేరేది ఏం జరగటం లే. ఇక్కడ ఎవడో ఒకడు మాట్లాడకపోతే ఇలాగే నా నాశనం అయిపోతాం. Thank you very much. ఏమైనా ఉన్నాయా ఎవరన్నా ఎనీ క్వశ్చన్స్?
ఈ తాడిమర్రికి రావాల్సిన నీళ్లు నవంబర్లో రావాల్సిన నీళ్లు ఇంతవరకు రాలేదు మనకి పిఏబిఆర్ నుంచి. దాని మీద ఏమైనా మీరు చర్య తీసుకుంటారు?
వీళ్ళకు రేపు అదే రేపు కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. తుంపెర డీప్ కట్ దగ్గర మామూలుగా రిక్వైర్డ్ ఆయకట్టు ఉంది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆయకట్టు దాంట్లో కూడా మనం కంప్లీట్గా క్లోజ్ చేయడం జరిగింది. అది ఏందో తెలిసి తెలియక వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు పోయి అది మొత్తం పీకేయడము ఇవన్నీ, సో దాని మీద కూడా రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. దాంట్లో పోయి అక్కడ కలెక్టర్ కూడా అది రిప్రజెంటేషన్ చేస్తాం.